హాయ్ అందరికీ నమస్తే. Bigg Boss 9 season 7th week elimination అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరు ఊహించిన విధంగా పచ్చళ్ళ పాప రమ్య మోక్ష ఎలిమినేట్ అయ్యింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన రమ్య మోక్ష 1 వీక్లోనే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయింది. రమ్య మోక్ష గురించి చెప్పాల్సిన పని లేదు, popular social figure. Ramya Moksha Bigg బాస్లోకి వస్తే బిగ్ బాస్ టాప్ రేటింగ్లో వెళ్తుంది, మంచి కంటెంట్ ఇస్తుంది అనేది చాలామంది పబ్లిక్లో ఉన్న ఒపీనియన్. అయితే పైన పటారం లోన లొటారం లాగా తయారైంది రమ్య పరిస్థితి. ఆశించిన స్థాయిలో అయితే బిగ్ బాస్లో కంటెంట్ ఇవ్వడం లేదనేది పబ్లిక్లో ఉన్న నెగిటివిటీ. ముఖ్యంగా యూత్ అయితే రమ్య మోక్ష బిగ్ బాస్ హౌస్లో జిమ్ చేస్తుంది చూడొచ్చని ఇంత ఆశలు పెట్టుకున్నారు. పాపం వాళ్ళ ఆశలన్నీ అడియాసలు అయ్యాయి. సో ప్రజెంట్గా అయితే రమ్య మోక్ష వెళ్ళిపోతుంది చూడండి. ప్రజెంట్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉన్నాను, కారులో వెళ్ళిపోతుంది. ఆశించిన స్థాయిలో బిగ్ బాస్లో కంటెంట్ ఇవ్వడం లేదనేది నా పర్సనల్ ఒపీనియను. రమ్య ఎలిమినేషన్కి సంబంధించిన షూట్ కూడా అయిపోయింది. సో నాగార్జున గారు కూడా ఇప్పుడే బయటికి వెళ్ళిపోతున్నారు చూడండి. షూట్ ఇప్పుడే కంప్లీట్ చేసుకుని వెళ్తున్నారు. రమ్య మోక్ష elimination ఫేరా అన్ఫేరా అనేది కామెంట్ అయితే పెట్టండి. ఎందుకు ఎలిమినేట్ అయ్యిందో కూడా మీ అభిప్రాయం అయితే తెలపండి. సో నాగార్జున కారు ఇప్పుడే వెళ్ళిపోతుంది, ఆ కారులో వెళ్ళిపోతున్నారు నాగార్జున గారు షూట్ కంప్లీట్ చేసుకొని.